ఓకే అండి, మేమైతే మామయ్య పనిచేసే వెంచర్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఈ మామయ్య వాళ్ళే, మమత వాళ్ళ మామయ్య అంటే అదే మమత వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళయ్య ఇవైతే. వెంచర్ దగ్గరికి మేము వచ్చినాము. ఆ వెంచర్ దగ్గర ఉన్న బర్రెలు వాళ్ళవి. ఇప్పుడు నేను చూపించిన కదా, ఇదిగో చూడండి ఇవి ఈ బర్రెలు. ఇంకా అక్కడ ఖాళీగా ఉండి ఏం చేయాలి పొద్దంతా అని అయితే ఇంక ఈ బర్రెలను కొనుక్కున్నాడంట మామయ్య. అంటే పని చేసే వాళ్ళకు ఏజ్తో సంబంధం లేదు కదా, అట్లా చూడండి ఆ బర్రెలను కొనుక్కొని ఇంకా వీటితో ఆ వెంచర్ దగ్గర ఉంటాడు కాబట్టి దాంతోపాటు ఇంక ఇవి కూడా ఉంటే అంటే కొంచెం బాగుంటుంది కదన్న ఉద్దేశంతో కొనుక్కున్నాడట. వీళ్ళైతే వాళ్ళ మమత వాళ్ళ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎంతమంది చెప్పినా వినకుండా ఇంకా అవైతే కొనుక్కున్నాడట. కానీ అవి రెండు కట్టినాయి, కట్టడం అంటే రెండు కడుపుతోటి ఉన్నాయంట. ఇంకా ఆగస్ట్ వరకు అట్లా అవింటికైతే ఇంకా మరి ఇక అది దాని డెలివరీ టైం అన్నట్టు. చూడండి, ఇది వెంచర్ లోపల, మేమైతే వెంచర్ లోపల అయితే ఇగో చూపిస్తున్నా చూడండి, మంచిగా చాలా విశాలంగా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇంకా వాటితో పాటు ఇంకా వాళ్ళ ఈ వెంచర్ ఆయన ఉంటాడు కదా ఓనర్, ఈ ఆవులు అయితే రెండు అతని అంట. ఇంక ఇవి రెండు, అవి బర్రెలు రెండు, ఇంకా ఈ నాలుగింటిని అయితే ఇంకా మామయ్య చూసుకోవడము. ఇదిగో మామయ్య లేచిన గుడిసె ఇదైతే మామయ్య పడుకోవడానికని. నిజంగా దాంట్లోకి వెళ్తే చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకో ఒక్కసారిగా. అంటే మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. అమ్మ వాళ్ళు అక్కడ చేన్లు చేసేటప్పుడు మేము కూడా వెళ్ళేటోళ్ళం కదా, అట్లా నాకైతే కొంచెం ఒక్కసారిగా గుర్తుకొచ్చింది. చూడండి, ఇంకా మా శ్రేష్ఠ మేమందరం అక్కడ కూర్చున్నాము. మేము వంట చేసినాం కదా మధ్యాహ్నం, నేను అంటే దీనికంటే ముందు వీడియోలో చూపించిన కదా మేము వంట చేసుకొని ఇక్కడికి వస్తాము అని. ఇంకా మిగతా వంట చేసుకొని లోపలికి వచ్చినాం, కానీ చాలా అంటే చాలా ఎండ. ఇంకా సర్లే తిన్న తర్వాతనే ఇంకా మిగతా ఏమైనా అంటే చూడ్డానికైతే ఉంటుంది కదా అని కొంచెం అప్పటికి కొంచెం ఎండ తగ్గుతుంది అన్న ఉద్దేశంతో కొంచెం మబ్బులు అచ్చుకుంటా ఇట్లా ఎండ కొట్టింది అట్లా. ఇంకా మేమైతే ఫస్ట్ అన్నం తిందామని కూర్చున్నాము ఆ గుడిసెలో. మంచిగా ఉంది అయితే. ఇక చూడండి ఇక్కడ మమతనైతే మాకైతే ఇంకా రైస్ పెడుతుంది. చూడండి అత్తమ్మ మామ ఇద్దరు హాయ్ చెప్తాండ్రు, వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు నిజంగా చెప్పాలంటే. మా శ్రేష్ఠ కూడా చూడండి అసలు ఒక్కొక్కడ ఆగుతలేడు, ఆడినోడు ఆడినట్టు అంత ఎండ కూడా. మధ్యాహ్నం ఇప్పుడైతే 2 అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా ఎండ ఉంది. తేపుకొకసారి మబ్బు వస్తుంది, ఎండ కొడుతుంది కాబట్టి ఇంకెండ ఎక్కువ ఉంది అట్లా. చూడండి పాపం మాకైతే మా కోసం కష్టపడైతే మటన్ తీసుకొచ్చిండ్రు. ఇంకా మేమైతే వండినాము, వండు ఇక్కడ తిందాం ఎందుకో తినాలనిపించింది. ఇంకా శ్రేష్ఠకు ఎక్కడున్నా ఫోన్ లేకుండా తినడు, సరిగా తినడు కాబట్టి కొంచెం సైలెంట్గా ఒక్కొక్కడ కుదురుగా కూర్చుంటాడని ఫోన్ పెట్టించిన, ఫోన్ పెట్టించి ఆయనకు తినబెట్టుకుంటా మేమైతే తింటున్నాం అందరం. ఇంకా మమత ఉన్ని ఇంకా అత్తమ్మ అయితే మాకు వడ్డిస్తాను.
నేను మామయ్య మా శ్రేష్ఠ తింటున్నాము. ఈయన ఇంకా కొంచెం అటు వెంచర్ లోపలికి వెళ్ళిండు. అట్లా వచ్చిన తర్వాత ఇంకా మేమందరం కలిసి తిని చాలా అంటే చాలా నిజంగా ఎందుకో మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. అట్లా అందరం కలిసి తింటా అంటే, ఆ గుడిసెలో తింటా అంటే, ఆ విశాలమైన ప్లేస్లో నిజంగా ఇంట్లో ఎంత తిన్నా కూడా అది వేస్ట్ అండి. బయటకు వచ్చి తింటే, అంటే అప్పుడప్పుడు అట్లా పిక్నిక్ లాగా అట్లా బయటకు వచ్చి తింటే సూపర్గా ఉంది కదా. చూడండి మేమైతే ఇంకా తిండి అయిపోయింది, మేమందరం భోజనాలు కంప్లీట్ అయినాయి. ఇంకా ఆవులకు అక్కడ చూసిన గడ్డి అంత ఉంది, చుట్టూరా వెంచర్ చాలా లోపలికి ఉంది. మేము ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నాము చూడండి, చాలా అంటే చాలా చెట్లు. ఈ శ్రేష్ఠ అయితే అసలు ఒక్క కాడ ఉంటలేడు, ఈ లైన్లో కురుకుతాండు, ఆ లైన్లో కురుకుతాండు, అట్లా తను ఆడుకుంటూనే ఉంటాడు, ఒక్క కాడ కుదురుగుంటలేడు. ఇక అన్ని బాదం చెట్లు, కొబ్బరి చెట్లు ఇట్లా. ఇదిగో మామయ్య వాళ్ళ సారు ఉండేదైతే ఇక్కడ రూమ్ ఉంది, గెస్ట్ హౌస్ లా ఉంది ఇది, మంచిగా పెద్దగా కట్టుకున్నాడు. ఇంకా అతనికి రూమ్ దగ్గరికి వెళ్ళడానికి ఎంట్రీ అంతా బాగుంది, చెట్లు ఇవన్నీ. ముందు కూడా నిజంగా అంటే నిజంగా అక్కడికి వస్తే ఎందుకో చల్లటి వాతావరణం, చల్లటి గాలి అంత ఎందుకో ఒక్కసారిగా అంటే మనసుకైతే ప్రశాంతంగా అనిపించింది నిజం చెప్పాలంటే. ఇక శ్రేష్ఠ అక్కడ చూడండి ఎట్లా ఆడుతాండో. మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్ళినప్పుడు ఇంకా శ్రేష్ఠ చిన్నోడు అక్కడ అట్లనే ఆ గడ్డిలో కూర్చోడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. గడ్డిలో కూర్చొని ఇగో కొబ్బరి చెట్లు చిన్నయే కానీ ఆ కాంపౌండ్ వాళ్ళంతా కూడా లేవు హైట్, కానీ చూసారా ఎన్ని కాయలు కొబ్బరి చెట్టు, అది హైబ్రిడ్ అంట ఆ షీడు. ఇట్లా ఇవి షో చెట్లు ఇవన్నీ ఇంకా ఇట్లా చాలా అంటే చాలా నిజంగా ఫ్రెండ్స్ ఎందుకో బాగా అనిపిస్తుంది. నేను పదే పదే చెప్తున్నా కదా ఎందుకు బాగా అనిపిస్తుంది బాగా అనిపిస్తుంది అని, నిజంగా చాలా నచ్చింది నాకైతే ఆ ప్లేసు. ఇంకా మేమైతే అక్కడ వాళ్ళ సార్ వాళ్ళ రూమ్ దగ్గర నుంచి ఇంకా మళ్ళీ మేము ముందుకు వెళ్తున్నాం మమత వాళ్ళ చేను దగ్గరికి పోవడానికి.
అసలు బాగుంది ఇదంతా వెదర్.
ఇక మమ్మల్ని హైదరాబాద్ రమ్మంటేనే వస్తాను.
ఇంక ఇట్లా ఇవన్నీ బాదం కాయలతో చాలా ఉన్నాయి, అసలు దగ్గర నుంచి ఉంచిన వీడియో అంతా మిస్ అయింది అది. ఇదిగోండి అక్కడ వెంచర్ దగ్గర నుంచి మేము మమత వాళ్ళ మామిడి చెట్టు దగ్గరికి వెళ్తున్నాము. వాళ్ళ చేను ఆ పక్కకున్నది ఇదంతా వాళ్ళ చేను. అవన్నీ ఇంకా అత్తమ్మ మాకు చూపెట్టుకుంటా మేము మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వెళ్తున్నాము. వాళ్ళ చేను కూడా కొంచెం దూరమే ఉంది ఆ వెంచర్కుని వాళ్ళ చేనుకు. ఇంకా మా శ్రేష్ చూడండి ఒక్కడే పిచ్చోని తీరు, అసలు పిచ్చోళ్ళలా నడుచుకుంటా అసలు ఆ డే మొత్తం మొత్తం మేము ఇట్లా తిరగడానికే టైం సరిపోయింది. కానీ ఎందుకో ఓకే మేమైతే మంచిగా ఎంజాయ్ చేసినాం కరీంనగర్కి వచ్చి అన్న ఒక్కటైతే హ్యాపీనెస్ అవుతుంది. చూడండి అంత ఎండ కూడా మేము లెక్క వేయకుండా అవన్నీ తిరుగుతున్నాము. ఇదిగోండి మామిడి చెట్టు దగ్గర శ్రేష్ఠ అయితే ఇంకా
కానీ ఇవన్నీ మనతోటి అవుతుందా తిండి?
ఏ వాళ్ళకి ఇళ్ళకి ఇస్తూనే ఉంటాం రా.
తెంపుకోండి వాడే. ఇదిగో చూడండి, చాలా అంటే చాలా మామిడి పండ్లు. ఇంకా శ్రేష్ఠ అయితే మొత్తం తెంపుతాండు. శ్రేష్ఠ అయ్యా తెంపకు బిడ్డ, అరే పిచ్చిదాన వానే. ఇదిగో చూడండి, ఓ చిన్నదాని తెంపకు మమ్మీ, తెంపద్దు అంటే ఫుల్ అంటే చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మామిడి పళ్ళు అయితే. అమ్మో, చాలా హ్యాపీ. చూడండి కిందికే, కానీ ఆయనకి ఇక్కడ అందుతాయి కావచ్చు బేబీ. ఇగో గివి అందుతాయి కావచ్చు, ఇగో ఇవి అందుతాయి కావచ్చు, చూసుకో. అమ్మా అవు అక్కడ ఒకటి పడ్డ తీసుకురాపో. చాలా అంటే చాలా మామిడి పళ్ళు ఉన్నాయి అసలు. చాలా హ్యాపీ ఫ్రెండ్స్ మేమైతే. చూడండి ఫస్ట్ టైం నేను ఇట్లా ఇంత మామిడికాయలు అండి. కనబడుతున్నాయా మీకు అవన్నీ మామిడికాయలు అసలు? ఇదిగోండి మరదల వల్ల చెట్టు ఇది. చాలా చెట్లు ఉన్నాయి, ఇంకా వేరే చెట్ల దగ్గర దొంగతనం చేసి కూడా తెంపుకొచ్చుకున్నాం కాయలు. ఇదిగో చూడండి ఎన్ని ఎన్ని కాయలు ఉన్నాయో, గుత్తులే గుత్తులే. ఓకేనా మరి, మేమైతే కరీంనగర్కి వచ్చి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మంచిగా చెట్టు కింద మేము అన్నీ తెంపుతుంటే వీళ్ళిద్దరు కలిసి, అత్త అల్లుడు ఇద్దరు కలిసి మంచిగా, మాకైతే ఏం సంబంధం లేదు మీరు తెంపుకోండి అన్నట్టుగా చెరొక పండు దొరికించుకున్నారు. మంచిగా ఈడ కూర్చొని చెట్టు మొదట కూర్చొని తింటారు మంచిగా. మొత్తం చుట్టూ అన్ని పత్తి చేనులు అండి, అన్నీ కొట్టేసిండ్రు. మంచిగా విశాలంగా ఉన్నది. మామిడికాయలు తెంపుకోవడానికి అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉన్నది మంచిగా. ఇది చేనులోనే ఉంది, వీళ్ళ చేనులోనే ఉంది కాబట్టి సూపర్గా ఉందండి ప్లేస్ అయితే. ఇంకా మేమైతే ఇంకా అక్కడక్కడ ఉన్న చెట్లు కూడా కొన్ని కొన్ని తెంపుకున్నాము. ఇదిగోండి మాకు కూడా రెండు పండ్లు అయితే అత్తమ్మ తీసుకొచ్చి ఇచ్చింది.
పండ్లు ఇవైతే
ఇంకా లాస్ట్లో మామిడికాయలు తెంపుడు అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా తింటున్నామండి. మంచిది ఇది, బంగనపల్లి కాదు కానీ ఇది ఏదో మామిడి పండు అన్నారు దీన్ని.
సూపర్గా ఉన్నాయి.
కానీ టేస్ట్ అయితే బాగుంది. చూడడానికి ఏమో కోత మామిడికాయలు ఉంటాయి కదా అట్లుంది, కానీ అది కూడా కాదంట.
వీడియో ఉన్నావా?
చాలా అంటే చాలా బాగుంది. నిజంగానే మేమైతే కరీంనగర్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కాకపోతే తొందరగా వెళ్ళాల్సి వస్తుంది. మేము ఇంక ఈరోజు సాయంత్రమే జర్నీ చూడాలి మరి. ఇంకా వెళ్ళేటప్పుడు ఏమైనా వీడియో తీయడానికి అవకాశం ఉంటుందా ఉండదా అనేది తెలియదు. ఓకేనా మరి ఫ్రెండ్స్, ఓకే బాయ్ అండి మరి.